రండి రండి, ఎవరు వచ్చారు లాంచ్ చేయడానికి మన సాంగ్ని? Yeah please.
మరి నాకైతే ప్రభాస్ అన్న ఇష్టం.
Here we welcome our darling Prabhas గారు. ఆయన బిజీలో ఉన్నారు రాజాసాబ్ ప్రమోషన్స్లో, అందుకోసమని ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ప్రభాస్ గారితో సరిపెట్టుకోవాలి మనం. సో మన ధర్మ గారికి ఫేవరెట్ హీరో అయినటువంటి ప్రభాస్ గారు ఇవాళ అర్థం కానే లేదు అప్పుడు అన్న సాంగ్ని రిలీజ్ చేయడానికి వచ్చేసారనమాట. హార్డీ welcome అండి. సో మీరు ఒక్కసారి సాంగ్ లాంచ్ అని చెప్తే చూసాక మిగతా విషయాలు మాట్లాడచ్చు.
అన్న ఏందన్న ట్యూబ్ ఏందన్న?
మొన్న కటౌట్తో ట్రైలర్ రిలీజ్ చేసావు కదా, ఇక్కడ టచ్ చేసావు డార్లింగ్.
Thanks అన్న. అవునన్నా, కానీ ట్యూబ్ ఎందుకు వేసుకొచ్చావు అన్న?
అంటే మీరు సినిమాలో వాడారు కదా, సో మీరు సినిమాలో పట్టుకున్నారు కదా, నేను కూడా పట్టుకొని వచ్చేసా సపోర్ట్ చేద్దామని.
చూసారా, మామూలుగా హీరోలను ఫాలో అవుతారు అందరూ. మా ప్రభాస్ అన్న వాళ్ళ ఫ్యాన్స్ గురించి కూడా ఆలోచించి వాళ్ళు కూడా చేస్తాడన్న. అది మా ప్రభాస్ అన్న అంటే.
నువ్వు సినిమాలో ఎందుకు పట్టుకున్నావు ట్యూబు?
అన్న యాక్చువల్గా కొంచెం ఎక్కువైందన్న ఆ రోజు, కొంచెం నలుగురిని పీకాల్సి వచ్చింది. ఆ దగ్గరలో సైకిల్ ట్యూబ్ ఉంది, అది ఏం పట్టుకున్నా కూడా తెలియదు ఆ రోజు. అది పట్టుకుని వెళ్ళిపోయానన్న.
ఓకే, ప్రాబ్లం వద్దేమో, జాగ్రత్త.
నువ్వు ఉన్నావు కన్నా కాపాడతాకి, ఇంకేంటి మరి అసలు.
Darling, okay darling, yeah yeah darling, love you darling.
Thank you అన్న.
<laughs> Yeah.